ఈ ఆడవాళ్ళతో షాపింగ్ అంటే ఇలానే ఉంటుంది మరి. పొద్దున్నైతే వచ్చాము, ఇప్పుడు నైట్ అయితే 7 o'clock అయింది, ఇంకా కానీ ఇంటికి వెళ్ళలేదు. మా అమ్మ అయితే కంగారు పడుతూ ఉన్నది. పైగా ముగ్గురం అయితే వచ్చేసాము, ఇంట్లో ఏ పని కూడా లేదనమాట. ఇంకా రేపటి నుండి మా అమ్మ వాళ్ళ ఇంట్లో పండగలు అని చెప్పేసి ఈరోజు షాపింగ్కి అయితే వచ్చాము. ఇంకా పర్సులు అంతా ఖాళీ అయింది, పొద్దున్నుండి చేస్తూనే ఉన్నామన్నమాట. లాస్ట్ అండ్ ఫైనల్గా ఇంకా బట్టలు అన్నీ కూడా తీసుకోవడానికి విశాల్ మెగా మార్ట్ అయితే ఉంది, అక్కడికైతే వచ్చేసాం. మా హస్బెండ్ అన్ని ట్రైల్ వేయడమే కానీ ఏమైతే తీసుకోలేదు. ఫైనల్గా ఇన్ని మూటలు మా అమ్మ వాళ్ళ ఇంటికి కావాల్సినవి, పండగలకి కొన్ని కొన్ని కావాల్సిన ఐటమ్స్ అన్నీ అయితే తీసుకుని అయితే ఇంకా వెళ్ళిపోతూ ఉన్నాం. ఎంతసేపు షాపింగ్ అయితే చేస్తూ ఉన్నాం కానీ లోన అయితే భయంగా ఉంది. ఇంటికి వెళ్ళిన తర్వాత మా అమ్మ అయితే తిడుతుంది, ఎందుకంటే ముగ్గురు అనగా వెళ్ళారు, ఇంక ఇంట్లో వంట కూడా ఏమీ లేదు, ఈ టైం వరకు వస్తారా అన్నట్టుగా అంటది అనమాట. షాపింగ్ చేసిన తక్కువ, టైం ఎక్కువ అనమాట. పొద్దున్న వెళ్ళాం, ఇంక ఈవినింగ్ వరకు పిల్లలతో ఇలానే టైం అయితే స్పెండ్ చేసాం. మా పండగలకు కావాల్సిన జ్యూసులు, శారీస్, మాకు కావాల్సిన అన్ని కూడా తెచ్చుకున్నాం అనమాట. ఇంకా కొన్ని కొన్ని కిరాణా ఐటమ్స్ కూడా తెచ్చేసాం. ఇంకా మళ్ళీ వెళ్తారనమాట, వెజిటేబుల్స్ ఇవి కూడా తెస్తారు. ముందు ముందు వీడియోస్ అయితే మిస్